రెండోది తీర్పు ప్రకారం గ్రాడ్యుట్ అమలు చేయమని మాకు రాష్ట్రానికి ఏమంటున్నారు అంటే మీరు కోర్టులో వేసుకోండి అంటున్నారు కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము కోర్టులో వేసుకోవడం ఏంటనేది మాకు డౌట్ ఉంది సార్ అదొకటి తర్వాత శాలరీకి వచ్చేసరికి మాకు బా అమౌంట్ లేదంటున్నారు సార్ ఇప్పుడు

సార్ సిఎస్ గారు అన్నారు అదేంటమ్మా వాళ్ళ దగ్గర మూడు నెలలు అడ్వాన్స్ పెట్టుకోవచ్చు కదా అని కూడా అన్నారండి మా డైరెక్టర్ మేడం గారి దగ్గర మరి వాళ్ళు అంటే నేను అడ్వాన్స్ పెట్టుకోవటం అనేది ఉన్న చీఫ్ సెక్రటరీ గారు మాట్లాడతారు కానీ ఈ సిఎఫ్ఎంఎస్ వచ్చాక ఈ స్టేట్ కాదు ఈ సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో అయినా అంటే బిల్స్ అన్ని కూడా సెంట్రలైజ్ చేసేసి బడ్జెట్ అంటే రాష్ట్ర ఖజానా అంతా కూడా ఒక చేతి మీద నడిపే సిస్టమ్ పెట్టాక అది కొద్ది మార్తావు నువ్వు ఇరవై హైదరాబాబు గారు మీరు దానిలో ఉన్నారని అది క్యాన్సిల్ చేసుకుని దీనికి పెట్టాను సార్

यो पनि हाम्रो काम छ పోలీస్ అడౌట్ చేస్తారు నువ్వు వస్తే బాగుంటుంది మేము నాలుగైదు వందల మంది ధర్నా చేస్తున్నాం ఇక్కడ అని చెప్పి చెప్పారు అప్పుడు నేనే వస్తానని చెప్పి రావటం జరిగింది వచ్చాక వారు చెప్పిన వాటిలో వారు చెప్పింది మేము పదకొండు అంశాలతో చర్చలకు వెళ్ళాము డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెట్ చేస్తున్నాం ఈ పదకొండు అంశాలను నిన్న ప్రభుత్వం పిలిచి కొన్ని అంశాలని ఒప్పుకుందా ఉన్నారు దానివల్ల మేజర్గా మేము పెట్టినటువంటి ప్రధాన సమస్యలను కాకుండా రెండవ ప్రధాన్యత మూడో ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలు మాత్రం నేను చేసేస్తామంటున్నారు అసలు మేము కూర్చున్నది అంటే మేము ప్రభుత్వాన్ని చర్చలు జరపాలి మమ్మల్ని పరిష్కారం చేయాల్సింది అన్నది జీతం కనీస వేతనం పెంచాలని చెప్పి మేము డిమాండ్ అది దాన్ని పట్టించుకోని చేస్తామంటే అది ధర్మం కాదని చెప్పని మేము మాట్లాడాము మంత్రుల దగ్గర అధికారుల దగ్గర కాబట్టి మీ ఎమ్మెల్యేలందరూ కూడా ప్రభుత్వంతో మీరు కూడా మా మాటగా మీరు మా సమస్యను కూడా మీరు ప్రభుత్వం దృష్టిలో పెట్టండి కనీస వేతనం పెంచాలి కనీస వేతనం అమలు చేయాలి అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు నాలుగు రాష్ట్రాల్లో అమలు చేస్తున్నాయి కర్న కర్ణాటక కేరళ గుజరాత్ మరొక రాష్ట్రంలో ఎక్కడో నాలుగు రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఇచ్చినటువంటి గ్రాట్యుటీని మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని చెప్పి చెప్పాం దాన్ని మళ్ళీ వెళ్ళమంటున్నారు మాకు ఆ లీగల్ టెర్మినాలజీ మాకు మాకు తెలియట్లేదు కాబట్టి ఈ ఈ సమస్యల్ని జగన్ గారి దృష్టికి ఎమ్మెల్యేలందరూ కొద్దిగా వెళ్ళి చెప్పి సానుకూలంగా పరిష్కారం చేయమని చెప్పని మేము అడిగేది ధర్మం అయిన కోరిక అని చెప్పని వాళ్ళు అర్జీని ఇవ్వడం జరిగింది తప్పకుండా నేను జగన్ గారి దృష్టికి ఈ అంశాలని తీసుకెళ్తాను అలాగే రాష్ట్ర ఈ శాఖ చూస్తున్నటువంటి మంత్రి గారి దగ్గరికి కూడా తప్పకుండా తీసుకెళ్తానని చెప్పాను